Audio Jungle.
Rv ninety nine న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా బనగానపల్లి నియోజకవర్గం బందార్లపల్లి దగ్గరలో ఉన్న నేల బెలూo మల్లేశ్వర స్వామి దేవాలయం కొన్ని వేల సంవత్సరాల క్రితం నిర్మించబడిన దేవాలయం. ఇక్కడ భక్తులు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి అనే నానుడి. ఇక్కడ ఒక బిలం ఉంది. ఆ బిలం దగ్గరికి దగ్గరికి పోతే నీళ్లు ఉంటాయి. ఆ నీళ్లు తాగితే సకల దోషాలు నివారణ అవుతుంది ప్రజల నమ్మకం. ఇక్కడ అభివృద్ధి చాలా బాగా జరుగుతుంది. భక్తులు ఇక్కడ చాలా విరాళాలు ఇస్తున్నారు. భక్తులే ఎక్కువ ఇక్కడ అభివృద్ధి చేస్తున్నారు. కళ్యాణాలు, పుట్టు వెంట్రుకలు, మిగతా కార్యక్రమాలు ఇక్కడ ఎక్కువ ఎక్కువ జరుగుతుంటాయి. ఇక్కడ అన్ని వసతులు ఉన్నాయి. శివరాత్రి కల్లప్పుడు కళ్యాణం జరుగుతుంది. కార్తీక మాసం నాలుగో వారంలో అత్యంత ఘనంగా కార్తీక మాసం ఆచరించబడుతుంది. ఇక్కడ దేవాలయానికి ముప్పై ఎకరాల భూమి ఉంది. ఆ భూమితో స్వామి కైంకర్యాలు, గుడికి సంబంధించిన పనులు, మిగతా అన్ని ఖర్చులు అన్ని బాగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త మాట్లా మాట్లా బాల వెంకటరెడ్డి మాట్లాడుతూ ఆలయానికి సుమారు ముప్పై ఎకరాల విస్తీర్ణంలో దేవాదాయ భూమి ఉన్నదని తెలిపారు. ఆలయం అత్యంత ప్రాచీనమైనదని, దీనికి సంబంధించిన ఆర్థిక వనరులు శివయ్య శివయ్య స్వయంగా సమకూర్చుకుంటాడని భక్తుల విశ్వాసం ఎంతో బలంగా ఉందని పేర్కొన్నారు. ఇక్కడ వివాహాది శుభకార్యములు చేయించుకోవడానికి సరైన వనరులు వనరులు ఉన్నాయని, వివాహాలు చేసుకునే వారికి ప్రాచీన దేవాలయంలో చేసుకున్నామని అనుభూతి కలుగుతుందని, కావున ఇక్కడ వివాహాలు కూడా చాలా బాగా జరుగుతున్నాయి. భక్తుల సహకారంతో ఆలయ నిర్వహణ సజావుగా కొనసాగుతోందని చెప్పారు. ఈ కార్యక్రమంలో ప్రముఖులు రఘురామమూర్తి పాల్గొని ఆలయ విశిష్టతను కొనియాడారు. గ్రామ ప్రజలు, భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. భక్తి శ్రద్ధతో నిండిన వాతావరణంలో కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించబడింది. గ్రామీణ ప్రాంతంలో ఉన్నప్పటికీ పురాతన శివాలయం ప్రాంతీయ భక్తులకు ఆధ్యాత్మికత ప్రేరణగా నిలుస్తూ విశేష ప్రాధాన్యతను సంతరించుకుంది.
నా పేరు బాల వెంకటరెడ్డి, బందార్లపల్లి. ఇక్కడ నేల బెల్లం గురించి మామూలుగా చాలా రోజుల నుంచి అభివృద్ధి కార్యక్రమంలో మేము పాల్గొంటుంటాము. తర్వాత ఈ కార్తీక మాసము, ఈ మాఘమాసంలో వచ్చే ఈ మన శివరాత్రికి ఇక్కడ చాలా ఉత్సవాలు జరుగుతుంటాయి. మామూలుగా అభిషేకాలు డైలీ జరుగుతాయి. ప్రతి సోమవారము అన్నదానం ఉన్నది. తర్వాత పురాతనమైన నేల బెల్లం అంటే బెల్లం ఉంది ఇక్కడ మనకు కనపడుతుంది. అక్కడ స్నానం ఆచరిస్తే గంగా నదిలో స్నానం ఆచరించినట్టే ఇక్కడ భావిస్తారు. ఈ గుడికి సంబంధించి ముప్పై ఎకరాల విస్తీర్ణంలో ఉంది ఈ నేల బెలూం మల్లేశ్వర స్వామి గుడి. ఇక్కడ ఎవరే కానీ ఏ ఏ విషయాన్ని కూడా ఏమి కానీ ఆటంకాలు కానీ ఏమి కానీ చేయలేరు స్వామికి. అది ఒక పురాతనమైన నమ్మకం ఉంది. ఏదైనా జరిగితే వాళ్ళకి ఏదైనా కానీ ఇబ్బందులు మంచి చెడ్డ అనేది ఒక నమ్మకంతో అందరూ స్వామిని పూజిస్తుంటారు. ప్రతి కార్తీక మాసంలో నాలుగవ వారం పెద్ద ఉత్సవాలు జరుగుతాయి కార్తీకంలో. శివరాత్రికి మాత్రం కళ్యాణము, రాత్రికి సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. ఇక్కడ మామూలుగా ఇక్కడ రా ఇక్కడికి నేలబెల్లంకు రావాలంటే కోలి బుగ్గ అంకిరెడ్డిపల్లె మధ్యలో రాయల్టీ చెక్ పోస్ట్ ఉంది. అక్కడ నుంచి నాలుగు కిలోమీటర్ ఇది రే నే రోడ్డు సౌకర్యం అయితే ఉంది. ఇక్కడ కళ్యాణ అంటే పెళ్ళిళ్ళు చేసుకునేదానికి కానీ ఏదైనా అన్ని సౌకర్యాలు ఉన్నాయి. మామూలుగా టేబుళ్ళు కానీ అన్ని అన్నీ ఉన్నాయి. ఏదైనా ఎవరైనా కానీ రావచ్చు, చేసుకోవచ్చు, ఇబ్బందులు లేవు. ఏదైనా అభిషేకాలు చేసుకుంటే చేసుకోవచ్చు. ప్రతి స్వామి ఎల్లప్పుడూ ఇక్కడే ఉంటాడు. అది
మీకు ఇక్కడ ఎండ అనిపిస్తే అక్కడ నీడ ఉంది వెనక ఏమన్నా. నా పేరు రామ్మోహన్ రెడ్డి. ఇక్కడ మా సొంత ఊరు వచ్చేసి ఇక్కడికి ఒక ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలోని చనుగొండ్ల గ్రామము. గతంలో మా అమ్మకు కొద్దిగా హెల్త్ బాగలేకపోతే వేరే వాళ్ళు ఇట్లా పలానా చోటుకు పోతే ఇక్కడ మంచి జరుగుతుంది, అన్ని బాగా జరుగుతాయనే ఉద్దేశం చెప్పడంతో మా అమ్మ ఇక్కడికి వచ్చిన తర్వాత రికవర్ అయిపోయింది హెల్త్. అప్పటి నుంచి మేము అంటే ఇది గత నలభై యాభై సంవత్సరాల క్రితం జరిగినటువంటి విషయము. ఇంకా ఆ తర్వాత మేము మా ఇంటి దేవునిగా మల్లేశ్వర స్వామిని ఇంటి దేవునిగా కొలుస్తున్నాము. ఈ దేవ ఈ దేవాలయం క్రీస్తు దాదాపు వేల సంవత్సరాల క్రితం నిర్మించబడినటువంటి దేవ పురాతనమైన దేవాలయము. చాలా పవర్ఫుల్ దేవుడు కూడా. ఇక్కడ కోరిన భక్తులు కోరిన కోరికలన్నీ నెరవేరుస్తారనే నమ్మకం ఉంది. అలా జరుగుతున్నాయి కూడా. భక్తుల కోరికలన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ సాల్వ్ సాల్వ్ చేస్తున్నారు దేవుడు. అందులో మా అమ్మ వచ్చేసి మాకు కూడా అంటే జస్ట్ ఉదాహరణకు తీసుకుంటే ఒక మ్యారేజ్ కార్ కార్నర్, అప్పట్లో రోడ్లు లేవు నైంటీ ఫైవ్లో. మా అమ్మ ఇక్కడ ఇక్కడనే పెళ్లి చేసుకోవాలా, మా మా అమ్మకు దేవుడు ఒళ్ళోకి వచ్చేవాడు, ఈశ్వరుడు ఒళ్ళోకి వచ్చి నీ బిడ్డలకంతా కళ్యాణం ఇక్కడే చేయాలా అని చెప్తే నా వివాహం కూడా ఇక్కడే జరిగింది తొంభై ఐదులో. ఆ తర్వాత మా తమ్ముని వివాహం కూడా ఇక్కడ జరిగింది. అంటే రూరల్లో ఇంతకుముందు ఈ రోడ్లు లేవు, తార్ రోడ్లు లేవు, అంత గనుల గుంతలలో వచ్చే రోడ్లు ఉన్నాయి. కానీ దేవుని మీద నమ్మకంతో ట్రాక్టర్లు అట్లా లారీలు వేసుకొని వచ్చి ఇక్కడ మా వివాహాలు జరుపుకున్నాం. మా తర్వాత మా పిల్లలకు సంబంధించిన వెంట్రుకలు, పుట్టింటికలు అన్ని కార్యక్రమాలు కూడా ఇక్కడ జరుగుతున్నాయి. ఈ నాలాంటి భక్తులు ఇలాంటి భక్తులు వేల వేల సంఖ్యలో, దాదాపు లక్షల సంఖ్యలో కూడా ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి మెయిన్ ప్రసిద్ధమైనటువంటి ఏంటంటే నేల బిలం. ఇక్కడ లోపలికి పోతే వాటర్లో స్నానం చేస్తే అన్ని సకల దోషాలు పోతాయనేది అందరికి ప్రజల నమ్మకం. అలానే జరుగుతున్నాయి. ఇక్కడ ఇప్పుడు కొత్తగా డెవలప్మెంట్ బాగా జరుగుతుంది. ఇప్పుడు ఆ బాలంకి రెడ్డి అన్న వీళ్ళంతా టీము కమిటీ ఆధ్వర్యంలో చాలా డెవలప్ చేశారు. భక్తులు కూడా విరాళాలు చాలా వాళ్ళే ముందుకొచ్చి స్వయంగా వాళ్ళే ముందుకొచ్చి ప్రతి దాన్ని డెవలప్ చేస్తున్నారు. ఇక్కడ ఇప్పుడు శివపార్వతుల కళ్యాణం కూడా ఈరోజు చాలా బాగా జరిగింది. తర్వాత భోజనశాల అయితేనేమి, పెళ్లిళ్ళ కార్యక్రమాలు ఇంతకుముందు ఇంత డెవలప్ కానప్పుడు జస్ట్ వచ్చి దర్శనం చేసుకొని పోయేవాళ్ళు. ఇప్పుడు మ్యారేజ్లు, పెళ్లి కార్యక్రమాలు కూడా ఇక్కడే జరుగుతున్నాయి. భక్తులు కూడా చాలా విశేషంగా శివరాత్రి ఈ టైంలో రావడం కానీ, కార్తీక మాసంలో, మాఘమాసంలో ప్రతి పౌర్ణమి కూడా పల్లకి సేవ అని చెప్పి ఇలా పూజా కార్యక్రమాలు చాలా బాగా జరుగుతున్నాయి. ఇక్కడ రవిస్వామి గారు, ఆ తర్వాత పూజారి చాలా బాగా భక్తులను ఆకట్టుకుంటున్నాడు.
రఘురామ.
తర్వాత రఘురాముడు అనే ఈ దేవాలయం అంతా సూపర్వైజింగ్ అంతా ఎక్కడ ఏం కావాలి, డెవలప్మెంట్లో ఏం తీసుకురావాలి వాళ్ళకు, ఇట్లా పెద్ద మనుషులకు అట్లా రవిస్వామికి సపోర్ట్గా ఆయన ఫ్రీ సర్వీస్ చేస్తున్నాడు. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఇక్కడ దేవస్థానంలో జరుగుతున్నాయి అంటే అదంతా దేవుని మహిమ, దేవుడై రప్పించుకోవడం. ఇప్పుడు మేము ఇప్పుడు అనంతపూర్లో ఉన్నాం, దాదాపు నూట ఇడికి నూట పది కిలోమీటర్లు. అక్కడ శివాలయాలు ఉన్నాయి కదా, దండిగా ఉన్నాయి. మరి అక్కడ అక్కడికి వెళ్ళకుండా అక్కడికి వెళ్తుంటాం, కానీ ఇక్కడికి ప్రసిద్ధ మా ఇంటి దేవుడు కాబట్టి మేము ఈరోజు వచ్చి ఇక్కడ స్వామివారికి కళ్యాణానికి హాజరు కావడము, స్వామిని దర్శించుకోవడం జరిగింది. ఇలా ఈ దేవాలయం యొక్క విశిష్టత చాలా చాలా గొప్పదని చెప్పి మన పూర్వీకులు పెద్దలు కూడా తెలియజేస్తున్నారు. ఇదేమో.